హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో టేప్తో పని లేకుండా ఆది బ్లౌజ్తోనే మార్కింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చెస్ట్ లూజు, చంక డౌన్ టేప్తో పని లేకుండా మనం ఈజీగా ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ పీస్ హోల్డింగ్ పైన వేసుకోవాలి. హోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా వేసుకోవాలి. ఆది బ్లౌజ్ని ఇలా హోల్డింగ్ పైన వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ పైన ఇలా హోల్డింగ్ చేసుకొని వేసుకోవాలి. కింది వైపున ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలిపెట్టేసుకోవాలి. వదిలిపెట్టుకున్న దానిపైన ఉండే బ్లౌజ్ని ఇలా వేసుకొని నడుం లూజు అలాగే బ్యాక్ డాట్స్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్ డౌన్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డౌన్కి ఒక మార్కింగ్, తర్వాత షోల్డర్ పైన కూడా నెక్ వెడల్పు దగ్గర ఒక మార్కింగ్, ఈ చంక కుట్టు దగ్గర షోల్డర్ వెడల్పు ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ పొడవు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పొడవు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత లైన్ డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ తీసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజు చంక డౌన్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ ఈ హోల్డింగ్ పైనే ఉండాలి, బ్లౌజ్ కదలకుండా ఇలా చంక డౌన్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ని మార్కింగ్ చేసుకోవాలి కదా. చంక రౌండ్ మార్కింగ్ కోసం ఈ కుట్టు దగ్గర నుండి క్లాత్ని కొంచెం కొంచెం ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఈ కుట్టు దగ్గరే ఇలా స్టిక్కీగా పట్టుకోవాలి. ఇక్కడ క్లాత్ని హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు దగ్గర ఒక బొటన్ వేలుతో ఇలా పట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. చంక రౌండ్ చుట్టూ ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు చంక డౌన్, చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. Next blouse back part marking అయితే అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకొని ఈ పొడవు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది బ్లౌజ్ పొడవు అన్నమాట మనకి. తర్వాత ఖర్చు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనకి షోల్డర్ ఎంత ఉందో ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. మనకి షోల్డర్ 5.5 ఇంచులు ఉంది. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ షోల్డర్ పైన ఎంత వెడల్పు అయితే ఉందో నెక్ డౌన్కి కూడా ఇక్కడ అంతే మార్కింగ్ చేస్తున్నాను. హై నెక్కి అయితే ఇలాగే చేసుకోవాలి. ఓన్లీ డీప్ నెక్ అయితేనే మనం నెక్ డౌన్ దగ్గర ఎక్కువ అలా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుండి కరువు స్కేల్తో ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ అన్నమాట, అంటే పెద్ద ఏజ్ వాళ్ళది. పెద్ద ఏజ్ వాళ్ళకైతే నెక్ కొంచెం చిన్నగానే ఉండాలి, షోల్డర్ వెడల్పు అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం కూడా మరొక పావించి ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకోవడానికి. ఈ చంక రౌండ్ దగ్గర కూడా ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ వేసి చంక రౌండ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ పైన ఇలా టేప్ పెట్టి చూసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. అదేవిధంగా బ్లౌజ్ పీస్ పైన కూడా ఒకసారి చూసుకోవాలి. చూడండి, పైన కుట్టు కోసం వదిలిపెట్టేసి కింది లైన్ దగ్గర నుండి ఇలా చూసుకోవాలి. మనకి ఇది 7.5 ఇంచులు ఉంది. చంక రౌండ్ మొత్తం 7.5 ఇంచులు కదా, చంక రౌండ్ 7.5 ఇంచులు, ఇది గుర్తుపెట్టుకోండి. చంక డౌన్ చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర నుండి నడుము లూజ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా మరొక 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం కూడా మరొక 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరన డాట్స్ కోసం అని మనం సపరేట్గా ఇక్కడ అక్కడ అని ఏం లేదు, మనం ఎక్కడైనా ఒక 1 ఇంచ్ ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు బ్యాక్ డాట్ మార్కింగ్ కోసం షోల్డర్ మిడిల్లో నుండి టేప్ పట్టి చూసుకోవాలి.
ఇక్కడ షోల్డర్ మిడిల్లో పట్టి చూసుకోవాలి. ఇలా ఇక్కడ స్ట్రేట్గా ఇలా పట్టి చూసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైందా? మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు మెయిన్గా మన బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. పొడవు మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, కింది వైపున ముందుగా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని వదిలిపెట్టేసుకోవాలి. ఇది మనకి సంబంధం లేదు, ఇది నడుం పట్టి కుట్టు వేసుకోవడానికి మాత్రమే. తర్వాత షోల్డర్ పైన ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ నెక్ దగ్గర నెక్ డీప్కి నెక్ డౌన్కు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి మార్కింగ్ చేసుకున్నామంటే మనకి బ్యాక్ కప్పు అలాగే నెక్ డౌన్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? తర్వాత షోల్డర్ వెడల్పు మార్కింగ్ చేసుకోవాలి. మనం ఆది బ్లౌజ్తోనే మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి మన బ్లౌజ్కి ఎంత ఉంటే అంత మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బ్లౌజ్ పైన పెట్టి కూడా చూసుకోవచ్చు, బ్లౌజ్ని పెట్టి కూడా లెంత్ అనేది చూసుకోవచ్చు. బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకున్న తర్వాత కుట్టు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మనకు కరెక్ట్గా సరిపోయిందా లేదా ఒకసారి చూసుకోవాలి అంటే దానికోసం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా చూపిస్తా చూడండి. మన బ్లౌజ్ని ఇలా డబల్ హోల్డింగ్ పైన ఉన్నప్పుడే చూడండి, ఇక్కడ చెస్ట్ దగ్గర నుండి బ్యాక్ పార్ట్ వరకు ఇలా హోల్డింగ్ చేసుకొని చెస్ట్ లూజ్ దగ్గర నుండి నెక్ వరకు ఇలా పెట్టి చూసుకోవాలి. చూడండి, మనకి కరెక్ట్గా సరిపోయింది చెస్ట్ లూజు. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఇలా చూసుకోవచ్చు. ఒకవేళ డీప్ నెక్ బ్లౌజ్కి అయితే ఎలా చూసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చెస్ట్ లూజ్. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుండి చూసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నుండి కూడా చూసుకోవాలి అంటే చూడండి, ఇది కాజపట్టి అనమాట. కాజపట్టిని లోపల వైపుకి హోల్డింగ్ చేసుకోవాలి. కాజపట్టిని ఇలా లోపల వైపుకి హోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి చంక కుట్టు దగ్గర నుండి ఇలా పట్టి చూసుకోవాలి. చూడండి, మన మార్కింగ్ దగ్గర నుండి ఇలా బ్యాక్ పార్ట్ వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ కూడా మనకు కరెక్ట్గా సరిపోయింది కదా, ఇలా కూడా చూసుకోవచ్చు. తర్వాత కొంచెం కింది వైపు కూడా చూసుకోవచ్చు. చూడండి, బ్లౌజ్ ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ సైడ్ కుట్ల దగ్గర నుండి ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఇలా హోల్డింగ్ చేసుకొని ఇటువైపు నుండి ఇలా చూసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ నుండి సైడ్ కుట్ల వరకు ఇలా చూసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలో. ఇప్పుడు చంక డౌన్ ఎలా చూసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు చంక డౌన్ కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండే వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండి వేసుకున్న తర్వాత ఇక్కడ నుండి షోల్డర్ కుట్టు దగ్గర నుండి చంక డౌన్ వరకు ఇలా స్ట్రైట్గా చూసుకోవాలి. ఇక్కడ మనకి 5 ఇంచులు ఉంది. షోల్డర్ కుట్టు దగ్గర నుండి 5 ఇంచులకి చంక డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. మనం పై వైపున డ్రా చేసుకున్నాం కదా ఖర్చు కోసం, అది కొలతలోకి తీసుకోవద్దు. కింది వైపున మార్కింగ్ చేసుకున్నాం కదా కుట్టు కోసం, ఇక్కడ నుండి మాత్రమే కొలుచుకోవాలి. ఇలా 5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని పై వైపున కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్ని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకునేటప్పుడు చూడండి, ఈ లైన్స్ అనేవి మనకి టచ్ అవుతున్నదో లేదో ఒకసారి చూడండి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఆది బ్లౌజ్తో మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా కొలతలు వస్తాయో రాదో అనుకునే వారి కోసం అన్నమాట మీకు మరొకసారి టేప్తో ఇలా మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఓకే అండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ కదా.
బ్లౌజు బ్యాక్ పట్టు కట్ చేసేటప్పుడు మెయిన్గా మన బ్లౌజు పొడవు, నడుము లూజ్ అన్నమాట. తర్వాత చంక డౌన్, అలాగే చెస్ట్ లూజు. చంక డౌన్, చెస్ట్ లూజ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత నెక్ డీప్ మార్క్ చేసుకోవాలంటే మనకి బ్లౌజ్ ఉంటుంది, ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అలాగే నెక్ డౌన్, నెక్ డీప్ వచ్చేస్తుంది అనమాట. నెక్ డీప్ బ్యాక్ కప్ను బట్టి మనం నెక్ అనేది మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకుందాం. బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక కుట్టు దగ్గర ఒక కట్ చేసుకోవాలి. సైడ్ కుట్ల దగ్గర నుండి క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్ కానీ ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం మర్చిపోద్దు. బ్యాక్ డాట్స్ దగ్గర కూడా కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ ఇలా డబల్ ఫోల్డింగ్ పైన వేసుకోవాలి. ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి, హోల్డింగ్ మన వైపు ఉండేలాగా వేసుకోవాలి. ముందుగా ఒక 1 ఇంచు కుట్టు కోసం మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి మన హెమ్మింగ్ పట్టి కోసం. హ్యాండ్స్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండి మాత్రమే వేసి మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుండి మనం ఫ్రంట్ పార్ట్కి అలాగే హ్యాండ్స్కి లోతు కట్ చేసుకుంటాం కాబట్టి మన ఫ్రంట్ పార్ట్ నుండి హ్యాండ్స్ అనేది ఎప్పుడు కూడా కట్ చేసుకోవద్దు, బ్యాక్ పార్ట్ నుండి మాత్రమే కట్ చేసుకోవాలి. ముందుగా హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకోవాలి, తర్వాత హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్తోనే కట్ చేస్తున్నాం కాబట్టి హ్యాండ్ ఇలా వేసుకున్నప్పుడు హ్యాండ్ డౌన్ ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు దగ్గర మార్కింగ్, హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్, అలాగే హ్యాండ్ డౌన్ దగ్గర, హ్యాండ్ లూజ్ దగ్గర, ఈ చంక కుట్టు దగ్గర లూజ్ ఉంటుంది కదా హ్యాండ్కి, ఈ లూజ్కి అలాగే హ్యాండ్ డౌన్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ కుట్టు దగ్గరనే క్లాత్ని కొంచెం కొంచెం ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్స్ కోసం. ఇక్కడ చూడండి, ఓన్లీ కుట్టు పైన మాత్రమే ఇలా స్టిక్కీగా పట్టుకొని క్లాత్ని కొంచెం ఇలా హోల్డింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపున కూడా సేమ్ ఇదే విధంగా పై వైపున అలాగే కింద వైపున ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత మిడిల్లో మార్కింగ్ చేసుకోవడానికి చూడండి హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ని మొత్తం ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. పై వైపుకి హోల్డింగ్ చేసుకొని ఈ కుట్టు దగ్గర ఇలా స్టిక్కీగా పట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకుంటూ హ్యాండ్ డ్రా చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి 7.5 ఇంచులు వచ్చింది కదా చంక రౌండ్. చంక రౌండ్ కోసం ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర 7.5 ఇంచుల దగ్గర పెట్టేసి ఇలా పట్టి చూసుకోవాలి. చూడండి మనకి కరెక్ట్గా వచ్చింది కదా. హ్యాండ్తో చూసుకున్నా టేప్తో చూసుకున్నా మనకి కరెక్ట్గానే వస్తాయి కొలతలు. మీకు అర్థం అవడం కోసం ఇలా చూపిస్తున్నాను. తర్వాత హ్యాండ్ డౌన్ కోసం నేను మీకు మరొక మెథడ్లో చెప్దామని హ్యాండ్ డౌన్ కోసం ఇలా మార్కింగ్ చేస్తున్నాను చెప్దామని. కానీ మనం హ్యాండ్ మార్కింగ్ చేసుకోక ముందు చెప్తే మీకు చక్కగా అర్థమవుతుంది. దానికోసం ఇప్పుడు మీకు చెప్పట్లే అన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఈ మెథడ్లో హ్యాండ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చెప్తాను. ఓకేనా? ఓకే అండి, మనం మార్క్ చేసుకున్న ప్రకారంగానే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ పార్ట్లో కూడా ఆది బ్లౌజ్తో నీట్గా ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్ ఇలా కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర అలాగే షోల్డర్ పైన కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో చూడండి. ఇక్కడ చంక కుట్టు దగ్గర కట్ చేసుకోవాలి, అలాగే షోల్డర్ పైన కట్ చేసుకోవాలి.
ఇప్పుడు లోతు కట్ చేసుకోవడానికి హ్యాండ్స్ ఓపెన్ చేసి మాత్రమే లోతు కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసేటప్పుడు చంక కుట్టు దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ దగ్గర ఉన్న క్లాత్ కట్ అవ్వకుండా, అలాగే షోల్డర్ పైన కూడా ఇలా క్లాత్ అనేది కట్ అవ్వకుండా కొంచెం జీరో సైజ్ లాగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ చివర ఆ చివర జీరో సైజ్ ఉండాలి, మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఓకే అండి, హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం బ్యాక్ పార్ట్ వేసేటప్పుడు చూడండి, క్రాస్ కటింగ్ అయితేనే క్రాస్ వేసుకోవాలి, స్ట్రేట్ కటింగ్ అయితే ఇలా స్ట్రేట్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గానే వేసుకొని చుట్టూ డ్రా చేసుకోవాలి. ముందుగా బ్యాక్ పార్ట్ నుండి ఇలా ఒక 2 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ 2 ఇంచుల క్లాత్ని పై వైపుకి ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఇలా హోల్డింగ్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ ఇలా నీట్గా మార్కింగ్ చేసుకుంటేనే మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చంక కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలా చంక రౌండ్ దగ్గర మార్కింగ్ చేసుకొని తర్వాత షోల్డర్ ఈ వెడల్పు ఉంటుంది, షోల్డర్ లెంత్ ఇటువైపుకి అటువైపుకి మార్కింగ్ చేసుకొని షోల్డర్ కుట్టు దగ్గర అలాగే ఖర్చు కోసం పై వైపున కూడా మార్కింగ్ చేసుకోవాలి. సైడ్ కుట్ల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఈ షోల్డర్ పైన మార్కింగ్స్ ఉంటాయి కదా, రెండు ఖర్చు కోసం అలాగే కుట్టు కోసం, ఈ రెండు మార్కింగ్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ షోల్డర్ పైన మార్కింగ్స్ ఒకటి ఏమో ఖర్చు కోసం, ఒకటేమో కుట్టు కోసం అన్నమాట. ఈ షోల్డర్ పైన కుట్టు కోసం ఖర్చు కోసం ఈ రెండు మార్కింగ్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం చంక రౌండ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి మిడిల్లో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇటువైపుకి అటువైపుకి జీరో సైజ్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి మాత్రమే ఇటువైపుకి మార్కింగ్ చేసుకోవాలి, లోపల వైపుకి. చూడండి, ఇక్కడికే స్టాప్ చేయాలి. ఇటువైపు అసలు చేసుకోవద్దు, ఎందుకంటే మన ఫ్రంట్ పార్ట్ లెంత్ తగ్గిపోతుంది. ఈ మిడిల్లో మాత్రమే లోతు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం ముందుగా చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలో చూపిస్తాను. ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇది బ్లౌజ్ ఉక్స్ పట్టు అనమాట. ఉక్స్ పట్టు దగ్గర నుండి చూసుకోవాలి. ఇక్కడ చంక కుట్టు దగ్గర ఒక మార్కింగ్ మీకు కనిపించడం కోసం ఇలా మార్కింగ్ చేసి చూపిస్తున్నా. ఇక్కడ కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఇక్కడ మన బ్యాక్ పార్ట్ కోసం స్ట్రేట్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు అనమాట. చూడండి, ఇక్కడ వరకే మన చెస్ట్ లూజు. మనం బ్యాక్ పార్ట్ కోసం స్ట్రేట్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ లోపలే ఉంటుంది మనకి నెక్ రౌండ్ అనేది. ఓకేనా? బ్యాక్ పార్ట్కి బయటికి కనుక మనకి క్లాత్ వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ మనకి లెంత్ పెరుగుతుందన్నమాట. ఇది మనకి ఈ మిడిల్లోనే వస్తుంది మనకి చెస్ట్ లూజు. ఇప్పుడు ఇటువైపుకి ఉక్స్ పార్ట్ని ఇలా స్ట్రేట్గా పట్టుకున్నానని నెక్ ఇలా స్ట్రేట్గా పెట్టుకోవాలని నెక్ డీప్ని బట్టి కింది వైపుకైనా పై వైపుకైనా రావచ్చు. నెక్ చిన్నగా ఉంటే పై వైపుకి వస్తుంది, నెక్ డీప్ ఉంటే ఇంకా కింది వైపు కూడా రావచ్చు. ఓకేనా? మనకి చెస్ట్ లెంత్ అన్నమాట ఇది. ఇప్పుడు నెక్ రౌండ్ ఎలా చూసుకోవాలో చూపిస్తాను. ఇది కూడా ఉక్స్ పార్ట్ నుండి మాత్రమే చూసుకోవాలి. మనకి షోల్డర్ పైన కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి మనం కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర పెట్టి చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ని ఆది బ్లౌజ్తో అయితే ఇలాగే చూసుకోవాలి. చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుండి ఇలా పెట్టి బ్యాక్ పార్ట్ లెంత్ ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు ఇలా రౌండ్గా పట్టి చూసుకోవాలి. చూడండి, ఇలా పట్టి మనకి షోల్డర్ దగ్గర కుట్టు అలాగే బ్యాక్ పట్టు దగ్గర ఈ రెండు ఇలా కలిసేలాగా పట్టుకుంటే ఈ మిడిల్లో మనకి ఎంత రౌండ్గా వస్తే అదే అన్నమాట మన నెక్ రౌండ్. ఓకేనా? మీకు అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ నుండి మన నెక్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి.
చెస్ట్ లూజు నెక్ రౌండ్ ఎలా తీసుకోవాలో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొక వీడియోలో మళ్ళీ ఒకసారి చెప్తాను. మీకు ఎంతవరకు అర్థమైందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? నెక్ రౌండ్ దగ్గర ఒక పావించు కుట్టు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి వైపున ఒక పావించు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి కుట్టు కోసం. ఇప్పుడు డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కింది వైపున బ్యాక్ పార్ట్ వేసి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ సరిగా కనిపిస్తలేదు, మీకు కనిపించడం కోసమని కొంచెం డార్క్గా మార్కింగ్ చేస్తున్నాను. ఈ మార్కింగ్ దగ్గర నుండి ఒక 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగ్ కోసం ఇలా టేప్ పట్టి చూసుకోవాలి. షోల్డర్ మిడిల్లో నుండి మనం మార్క్ చేసుకున్న వరకు కింది వరకు ఇలా చూసుకొని కింది వైపున ఒక పావించు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఒక పావించు మాత్రమే కింది వైపుకి మార్కింగ్ చేస్తున్నాను. చెస్ట్ ఎక్కువగా ఉంటే ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అయినా మార్కింగ్ చేసుకోవచ్చు, చెస్ట్ ఎక్కువగా ఉంటే మాత్రమే. ఇప్పుడు సైడ్ కుట్ల దగ్గర ఈ మార్కింగ్ చేసుకున్న దానిపైన నుండి ఒక పావించు మాత్రమే పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ లెంత్ అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒకసారి లెంత్ చూసుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గానే ఉందా లేదా ఒకసారి ఇట్లా ఉక్స్ పార్ట్ దగ్గర నుండి ఇలా చంకకుట్టు వరకు ఇలా చూసుకోవాలి. ఉక్స్ పట్టి కాజాపట్టి కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటువైపున ఇక్కడ నుండి చూసుకోవాలి. మనం ఎక్స్ట్రా కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్న వదిలిపెట్టేసి మాత్రమే చూసుకోవాలి. చూడండి, ఇలా ఉక్సు దగ్గర నుండి సైడ్ కుట్ల వరకు ఇలా స్ట్రేట్గా పట్టుకొని మనం ఇటువైపుకి వదిలేసుకోవాలి. ఇటుది ఈ లైన్ వదిలేసి ఇక్కడ నుండి మాత్రమే చూసుకోవాలి. ఇలా పట్టి చూసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ కుట్ల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇది బ్లౌజ్ చిన్నగా ఉంది అంటే చెస్ట్ ఎక్కువగా లేదు కాబట్టి మనకి కరెక్ట్గా లెంత్ అనేది సరిపోయింది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి లెంత్ ఎక్కువగా వస్తుంది, అంటే అటువైపుకి కొంచెం క్లాత్ 1 ఇంచు, అప్పుడప్పుడు ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచు కూడా క్లాత్ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ లెంత్ అయితే ఖచ్చితంగా చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ మార్కింగ్ కోసం ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఒక 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో ఒక 2 ఇంచులు, పై వైపున కూడా ఒక 2 ఇంచుల పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్ని ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు సైడ్ డాట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి ఈజీగా చెప్తా చూడండి. నెక్ రౌండ్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి ఇక్కడ వరకు కింది వైపున మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు టేప్ పెట్టి ఇలా చూసుకోవాలి. హాఫ్కి ఇలా హోల్డింగ్ చేసుకొని మనకి ఎంతైతే వస్తుందో అక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్కి ఈ లెంత్కి టేప్ పెట్టి టేప్లో హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పొడవు 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ చిన్నగా అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 2 ఇంచులకైనా సరిపోతుంది. 2 ఇంచులు, 2.25, 2.5. ఈ సైడ్ అటు కొంచెం పావించి అటు ఇటు అయినా పర్వాలేదు. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ లూజు అలాగే లోతు నెక్ రౌండ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు డాట్స్ కోసం ఒక సిస్టర్ కామెంట్ చేశారు, డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో తెలియట్లేదని. డాట్స్ కొంచెం చెస్ట్ చిన్నగా ఉన్న వారికి కొంచెం అంటే వెడల్పులో చిన్నగా, పొడవులో కూడా కొంచెం చిన్నగా. ఒకవేళ చెస్ట్ పెద్దగా ఉంటే కొంచెం వెడల్పు అంటే ఒక హాఫ్ ఇంచు, ఒక ముప్పావు ఇంచు అయినా వెడల్పు పెంచుకోవాలి. పొడవు కూడా ఒక హాఫ్ ఇంచు. ఇక్కడైతే పొడవు మనం 2 ఇంచులే తీసుకున్నాం కదా, పొడవు కూడా 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజాపట్టి వైపున వేసుకునే డాట్లో అయితే ఎలాంటి మార్పులు ఉండవు. ఇప్పుడు ఈ సైడ్ డాట్ వేసుకునేటప్పుడు చూడండి, ఈ రెండు మార్కింగ్స్ కలుపుకొని మనకి డైమండ్ షేప్ వచ్చేలాగా చూసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోలో మీకు చాలా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకున్నాను. ఫ్రంట్ పార్ట్ గురించి ఇంకా చాలా డౌట్స్ ఉంటాయి కదా, డౌట్స్ అన్నీ మీకు చెప్దాం అనుకున్నా, కానీ అన్నీ ఒకేసారి చెప్తే మీకు అర్థం కాదు కదా. కొంచెం కొంచెం నెక్స్ట్ వీడియోలో మరికొంత చెప్దామని అనుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని ఇక్కడ డాట్స్ ఇచ్చుకుంటాం కదా, ఈ డాట్స్ దగ్గర కట్స్ అన్ని ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.